జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని దివ్య పాదపద్మములకు అత్యంత భక్తి పారవస్యంతో నమస్కరిస్తూ శ్రీమన్నారాయణీయంలోని ఒక అద్భుతమైన శ్లోకంతో ఆ శ్రీకృష్ణ పరమాత్మని స్తుతిస్తూ మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. మరుద్గేహాధీశ త్వయి ఖలు పరాంచోపి సుఖినో భవత్స్నేహీ సోహం సుబహు పరితప్యేష కిమిదం. అకీర్తిస్తే మా భూద్వరద ఘదభారం ప్రశమయం భవద్భక్తోత్తం సంఘటితి కురు మాం కంసదమనా. అంటే ఓ గురువాయూర పురాధీశ, ఓ శ్రీకృష్ణ పరమాత్మ, నీ యందు భక్తి లేని వారు సుఖంగా ఉన్నారు. భక్తుడనగు నేను బాధలను అనుభవించుతున్నాను. ఓ కంససంహారి, ఇది నీకు అపకీర్తిని కలిగిస్తున్నది. నాకు బాధల నుండి శీఘ్రముగా విముక్తి కలిగించు కృష్ణ. ఓ వరద, నీ భక్తులలో ఉత్తమునిగా అయ్యే వరాన్ని ప్రసాదించు అని అర్థం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తదో జయముదీరయేత్. అంటే మనం ఇప్పుడు ఈ శ్లోకం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, అసలు శాస్త్ర ప్రకారం ప్రతి పురాణం ప్రారంభంలో ఈ శ్లోకం చెప్పాలట. ఈ శ్లోకం అర్థం ఏమిటో తెలుసా? నారాయణునికి, నరునికి, నరులలో ఉత్తమునికి, సరస్వతీదేవికి, వ్యాస భగవానునికి నమస్కరించి జయమును చెప్పాలి అని అర్థం. జయమంటే పురాణ కథనము అని అర్థం. అసలు మొట్టమొదట మహాభారతానికి జయం అనే పేరు పెట్టారు. ఆ పేరు మహాభారతం అని ఎలా మారిందంటే, త్రాసులో నాలుగు వేదాలని ఒకవైపు, మహాభారతాన్ని ఒకవైపు వేస్తే భారతం వైపే బరువు తూగిందట.
మహత్వాత్ భారవత్వాత్ మహాభారతముచ్యతే అన్నారు. అంటే మహిమాన్వితమైనది, మహత్వమైనది, బరువైనది కాబట్టే మహాభారతం అన్నారు. ఇంకా భరతవంశీయుల చరిత్ర చెప్పేదే కూడా భారతమే. మరి దీనిలో పద్దెనిమిది పర్వాలు ఉన్నాయంటారు కదా, మరి పర్వం అంటే ఏమిటి? పర్వం అంటే కణుపు అని అర్థం. పద్దెనిమిది కణుపులున్న తీయటి చెరుకుగడ అని అర్థం. భారతం చేక్షుఖండంచ ప్రతి పర్వ రసోదయం అన్నారు. అంటే పద్దెనిమిది కణుపులున్న తీయటి చెరుకుగడలాగా పద్దెనిమిది పర్వాలున్న తీయటి కావ్యరసం అన్నమాట. ఆహా! ఇంకా భారతాన్ని కారుష్ణవేదం అన్నారు. అంటే శ్రీకృష్ణ సంబంధమైన వేదం అని చెప్పారు. అందులో ఉపాసించేది వాసుదేవతత్వమే కదా, అంతే. అయితే పోయిన వారం మనం అరణ్యవాసంలో ఉన్న పాండవుల్ని చూడ్డానికి శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై సరస్వతీ తీరాన ఉన్న కామ్యక వనానికి రావడం, ధర్మరాజు యొక్క క్షమాగుణాన్ని ప్రశంసించడం తెలుసుకున్నాం కదా. అయితే ఈరోజు అంశం ఏమిటంటే, పాండవులు అరణ్యవాసం పూర్తి చేసుకున్న తర్వాత విరాటరాజు కొలువులో ఒక ఏడాది అజ్ఞాతవాసం గడుపుతారు. అజ్ఞాతవాసం ముగియగానే శ్రీకృష్ణుడు అదే పాండవులను మళ్ళీ దర్శిస్తాడు. ఆ విశేషాలేమిటో చూద్దాం. పాండవులు పన్నెండేళ్లు అరణ్యవాసం ముగించుకొని ఒక ఏడు చేయాల్సిన అజ్ఞాతవాసంలోకి అడుగు పెడతారు. అజ్ఞాతవాసం అంటే మనకు తెలుసు కదా, అంటే ఈ కాలం అరణ్యంలో ఉండకూడదు, ఎవరు గుర్తుపట్టకుండా నగరాల్లోనే జనావాసాల్లో జీవించడం అన్నమాట. ఎవరైనా వీరు పాండవులు అని గుర్తుపట్టారా అంతే, కౌరవులు పెట్టిన నియమం భగ్నం అయినట్టే. వాళ్ళు మళ్ళీ పన్నెండేళ్ళు వనవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం చేయాల్సిందే, అది నిబంధన. పాండవులు అజ్ఞాతవాసానికి జనావాసంలో ఉండటానికి వారు మత్స్యదేశపు రాజైన విరాటరాజు కొలువులో ప్రవేశిస్తారు. వారిని ఎవరూ గుర్తుపట్టకూడదు కదా, అందుకని ధర్మరాజేమో సాధువు వేషంలో పురాణ కథా కాలక్షేపం చేస్తుంటాడు. మరి అలానే భీముడు వంటవాళ్లాగా, అర్జునుడు బృహన్నలలాగా అంతఃపుర కాంతలకు వివిధ నాట్య విశేషాలు నేర్పిస్తూ ఉంటాడు. నకుల సహదేవులు ఒక్కొక్కరు అశ్వశాల, గోశాలల్లో పనిచేస్తూ, ద్రౌపది మహారాణి సుదేష్ణాదేవి కొలువులో సైరంధ్రిగా అంతఃపురంలో రకరకాలైన గౌరవప్రదమైన పనులు చేస్తూ జీవనం సాగిస్తూ ఉంటారు. కానీ పాండవుల అజ్ఞాతవాసాన్ని భగ్నం చేయడానికి దుర్యోధనుడు కుతంత్రం పన్నుతూనే ఉంటాడు. చారులను నలువైపులా పంపించాడు. వారు పాండవుల ఉనికిని తెలుసుకోలేక చివరికి నిరాశతో తిరిగి వస్తారు.
ఇంకా వారి అజ్ఞాతవాసం ముగిసింది. పాండవులు వనవాస సమయంలో వారి ఆయుధాలను శవాకారంలో ఒక గుడ్డలో కట్టి శమీవృక్షం పైన దాచి ఉంచారు కదా. ఇప్పుడు ఆ ఆయుధాలకు తగినట్లు శాస్త్రోక్తంగా పూజలు చేసి తమ వెంట తీసుకువెళ్లారు. వారు విరాట నగరం దగ్గరే ఉపప్లావ్యం అనే ఉపనగరం చేరుకున్నారు. విరాటుని ఆజ్ఞపై ప్రజలంతా పాండవులకి కానుకలు సమర్పించారు. విరాటుడు సమకూర్చిన సౌకర్యాలతో పాండవులు ఉపప్లావ్యంలో సుఖంగా ఉన్నారు. ఆ సమయంలో పాండునందనులు మహనీయ విభూతి శోభిల్లుచున్నంత వాసుదేవుండు బలభద్ర పురస్సరంబుగా సాత్యకి సమేతుండై సుభద్రాభిమన్యులను తోడ్కొని కృతవర్మయు ప్రద్యుమ్నుండును సాంబుండును యూధానుండును రుక్ముండును అక్రూరుండును ఇంద్రసేనాది పాండవ సారథులను రథారూఢులై కొల్చిరి. మరియు అనేక యాదవ కుమారులను కరితురగ స్యందన నిబిడంబులగు బలంబులతోడ ఇరుకెలంకుల నడమంజనుదెంచిరి. అంటే ఈ విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు బలరాముడు, రుక్మిణి, సత్యభామ, సుభద్ర, అభిమన్యుడు, సాత్యకి, కృతవర్మ, సాంబుడు, ప్రద్యుమ్నుడు, యుయుధానుడు, రుక్మి, అక్రూరుడు, ఇంద్రసేనుడు మొదలైన యాదవ వీరులతో ఉపప్లావ్యం చేరుకున్నాడు. పాండవులు శ్రీకృష్ణునికి ఎదురెళ్ళి ఆర్ఘ్యపాద్యాదులనిచ్చి సాదరంగా ఆహ్వానించారు. అలా ఉండగా ఒకసారి విరాటరాజు ధర్మరాజు దగ్గరికి వచ్చి, ధర్మరాజా, అజ్ఞానంతో నీ పట్ల ఎన్నో అపరాధాలు చేశాను. వాటిని మన్నించి మమ్ము క్షమించమని ప్రార్థిస్తున్నాను. మీతో బంధుత్వం మాకెంతో శ్రేయస్కరం. మా కుమార్తె ఉత్తరను అర్జునునికిచ్చి వివాహం చేయడం మాకు సమ్మతం అని అంటాడు. ఇదంతా గమనిస్తున్న అర్జునుడు విరాటునితో, విరాట్ రాజా, నేను మీ కుమార్తె ఉత్తరకు గురువును. గురువు తండ్రితో సమానం. కాబట్టి నా కుమారుడు అభిమన్యుడికిచ్చి వివాహం చేయండి. ఆమెని కోడలుగా స్వీకరిస్తాను. ఇంకా అభిమన్యుడు శ్రీకృష్ణుడి మేనలుడు, సుభద్ర కుమారుడు, అతి సౌందర్యవంతుడు, శౌర్య పరాక్రమం కలిగిన వాడు అని అంటాడు. ఆ మాటలకు విరాటుడు సంతోషించి, అర్జున, నీతో వియ్యమందడం కంటే కావాల్సిందేముంది నాకు అనగానే ధర్మరాజు, అర్జునుడు మాట్లాడింది ఎంతో సముచితంగా ఉంది, అది నాకు సమ్మతమే. మన బంధుమిత్రులకు ఈ విషయం తెలియజేయండి అన్నాడు. విరాటుడు వెంటనే, మీ పాండవ వంశంలో వియ్యమందటంతో మా మత్స్యదేశం పావనం అయింది ధర్మనందన. వెంటనే పురోహితులను పిలిపించి సుముహూర్తం నిర్ణయించాడు. ఇరుపక్షాల వారికి వివాహ ఆహ్వాన పత్రిక పంపించారు. ధర్మరాజు విరాటుని కౌగిలించుకొని, విరాట్ రాజా, అజ్ఞాతవాస సమయంలో మాకు ఆశ్రయం ఇచ్చి ఆదుకున్నందుకు కృతజ్ఞతలు. మాకు శ్రీకృష్ణుడెంతో ఇకపై మీరు అంతే అని అభినందనలు తెలిపాడు విరాట్ రాజుకి ధర్మరాజు.
ఉత్తరాభిమన్యుల వివాహం సర్వోత్కృష్టమైన రీతిలో ఎంతో శాస్త్రోక్తంగా నిర్వహించాడు విరాట్రాజు. విరాటుడు శ్రీకృష్ణుని పాండవులను సాదరంగా ఆహ్వానించాడు. శ్రీకృష్ణుడు, బలరాముడు, ధర్మరాజు, అర్జునుడు విరాట్రాజు వధూవరులను ఆశీర్వదించారు. విరాట్రాజు పాండవులకు, శ్రీకృష్ణునికి, ద్రౌపదికి, సుభద్రకు వస్త్రాభరణాలు బహూకరించాడు. ఉత్తరాభిమన్యుల వివాహం అలా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ విధమున వివాహము నిర్వహించి మత్స్యమహీనాథుండు మణిభూషణంబులు, రుచిరాంబరంబులు, కర్పూరాది సుగంధ ద్రవ్యంబులు తాంబూలంబులతోడి పళ్ళెరంబుల పచరించి పాండవులకు వాసుదేవ పూరకమ్ముగా కట్టనిచ్చి పురోహిత ప్రకరమ్మునకు ఇప్పించిరి. ఈ విధంగా ఉత్తరాభిమన్యుల వివాహాన్ని విరాట్రాజు అత్యంత వైభవంగా జరిపించాడు. మెండైన మణిభూషణాలు, పట్టు వస్త్రాలు, కర్పూరం మొదలైన పరిమళ ద్రవ్యాలు తాంబూలాలు పళ్ళెంలో పెట్టి ముందుగా ఆ శ్రీకృష్ణ భగవానుడికి ఇచ్చి తర్వాత పాండవులకు ఇచ్చాడు. తర్వాత పురోహితులందరినీ సత్కరించాడు. ఈ విధంగా శ్రీకృష్ణునికి బంధువయ్యి శ్రీకృష్ణుని కరుణాకటాక్ష వీక్షణాలకు పాత్రుడయి మత్స్యదేశపు రాజైన విరాట్ రాజు తన గుండెల్లో ఆనందం విరియడంతో రాజమందిరం సర్వసుసంపన్నం అయింది. కాబట్టే ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణుడు శరణాగత వత్సలుడు, ధర్మాన్ని పాటించే వారికి అభయప్రదాత. అందుకే ఆయన తత్వాన్ని, ఆయన గొప్పదనాన్ని, ఆర్తజన పరాయణత్వాన్ని మనం లేశమాత్రమైన తెలుసుకున్నందుకు ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణాలు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చే వారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ని స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.